హలో అండి, ఏది ఏమైనా కూడా ఈ కార్తీక మాసంలో అందరూ నిష్టగా ఇంకా నెల రోజులు పూజలు చేస్తూ ఉంటారు కదా, నాన్ వెజ్ కూడా ముట్టుకోకుండా. అందులో నేను కూడా ఒకదాన్ని. నేనైతే మాత్రం ఈ కార్తీక మాసంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అయిన త్రిమూర్తులకి పూజ చేస్తూ ఉంటాను. ఈ సృష్టిని పాలించే వాళ్ళు ఆ విష్ణుమూర్తి అయితే, ఈ సృష్టికి కారణమైన వారు బ్రహ్మదేవురు, ఇంకా మన పుట్టుకు కారణమైన వారైతే ఈ పరమేశ్వరుడు అనమాట. వీళ్ళు ముగ్గురు అనుగ్రహం లేకుండా ఏమైనా పుట్టదు గిట్టదు అంటారు. అలాంటి మంగళ స్వరూపమైన ఈ ముగ్గురు త్రిమూర్తులకు ఎక్కువగా ఈ మాసం అయితే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి పూజలు ఏంటో మీకు చెప్తాను వినండి. ముందుగా అయితే శనివారం నాడు మనము విష్ణుమూర్తి స్వరూపమైన ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధనతో పూజ అయితే చేసుకుంటూ ఉంటారు చాలా మంది. నేను కూడా ఈ కార్తీక మాసంలో 7 శనివారాల పూజ ఎప్పుడూ చేస్తూ ఉంటాను. తరువాత మనము అన్ని దేవుళ్ళకి గుళ్ళు గోపురాలు కడుతూ ఉంటాం, కానీ మనము మన తలరాతన రాసే ఆ బ్రహ్మదేవుడికి మాత్రం అసలు ఎవరు పూజ చేయరు. కానీ ఈ కార్తీక మాసంలో ప్రతి ఆదివారము ఆ బ్రహ్మదేవుడికి మాత్రం పూజలు చేస్తూ ఉంటారు. అదే త్రినాథ స్వామి మేళ. ఈ పూజ చేయడానికి ఎక్కువ ఆర్భాటాలు అవసరం లేదు. సింపుల్ గా మనము 3 మట్టి ప్రమిదలతో 3 దీపాలు వెలిగించుకొని ఒక కొబ్బరికాయని పెట్టి ఆ త్రిమూర్తులని ప్రతిష్ఠించుకొని మర్రి ఆకులు ఇంకా ఆకు చెక్క వక్క పెట్టుకొని ఆ దేవుడికి నిష్టగా కథ చదివి పూజ చేసుకుంటే చాలండి. ఈ కథ వినేటప్పటికి ఇంకా మనకి వినాలనిపిస్తూ ఉంటది. ఆ దివ్య స్వరూపమైన ముగ్గురు త్రిమూర్తులు ఎంతటి గొప్పవారో ఈ కథ రూపంలో మనకైతే తెలియజేస్తూ ఉంటారు. మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటది. ఒక మేళైనా, 3 మేళాలైనా, 5 మేళాలైనా మన శక్తికి తగ్గట్టు మనము పూజ అయితే చేసుకోవచ్చు. నేను కూడా ఈ కార్తీక మాసంలో ఎక్కువగా ఈ త్రిమూర్తులకైతే పూజ చేస్తూ ఉంటానన్నమాట. తరువాత సోమవారము నేను ప్రతి సోమవారం కూడా గుడికి వెళ్ళడానికి కుదరదని చెప్పి ఇంట్లోనే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని పెట్టుకుని నిష్టగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. పిల్లలతో ఇంకా మా వారితో అయితే కుదరదు నాకైతే ఇంకా గుడికి వెళ్ళడానికి. ప్రస్తుతానికి బయట జరుగుతున్న సంఘటనలు వింటుంటా చూస్తుంటే భయం వేస్తుంది అనమాట పిల్లలతో ఇంకా బయటికి వెళ్ళడానికి. అందుకే నేను ప్రతి సోమవారం కూడా ఇలా ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని ఇంట్లోనే పెట్టుకున్నాను. ఒక ఇత్తడి పళ్ళెంలో కొంచెం బియ్యం వేసుకుని దానిపైన టెంకాయ 3 కన్నుల వైపు ఉన్న సైడ్ తీసుకొని అందులో నెయ్యి లేదా మంచి నూనె వేసుకొని 3 ఒత్తులు వేసుకొని ఇలా దీపం పెట్టుకొని మారేడు దళములతో పూజ చేసుకొని నైవేద్యం సమర్పించుకోవాలి. ఇంకొక సైడ్ ఉన్న టెంకాయని మనం నైవేద్యంగా ముక్కలు కోసుకొని నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఈ విధంగా సింపుల్గా నేను ఈ కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మీ ముందుకు త్వరలోనే వస్తాను. Thank you.